cmr shopping మాల్లో తొక్కిసలాట చోటు చేసుకుంది. మాల్ నిర్వాహకులు 10 రూపాయలకే ఒక చీర ఆఫర్ ప్రకటించారు. భలే మంచి చౌకబేరమంటూ చీరలు కొనేందుకు మహిళలు ఎగబడ్డారు. భారీగా షాపింగ్ మాల్కు తరలివచ్చారు. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 20 మంది మహిళలకు గాయాలయ్యాయి. ఒక్కసారిగా ఊహించని విధంగా మహిళలు రావడం, వారు పోటీలు పడి ముందుకు దూసుకుపోవడంతో మాల్ నిర్వాహకులకు వారిని కంట్రోల్ చేయడం సాధ్యం కాలేదు. దీంతో తొక్కిసలాటకు దారితీసింది. 10 రూపాయలకు టీ కూడా రావటం లేదు. అలాంటిది ఏకంగా చీర వస్తుందంటే ఎవరైనా వదులుకుంటారా? అందుకే జనాలు ఎగబడ్డారు. షాపింగ్ మాల్ ముందు ఉదయం నుంచే క్యూ లైన్లలో బారులు తీరారు. వెనకబడితే చీర అందుతుందో లేదో అన్న ఆతృతతో కొందరు షాపింగ్ మాల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. మాల్ నిర్వాహకులపై చర్యలు సిద్ధమవుతున్నారు. కాగా తమ సేల్స్ పెంచుకునేందుకు పబ్లిసిటీ కోసం షాపింగ్ మాల్స్ ఓనర్లు ఓవరాక్షన్ చేస్తున్నారు. జనాలను ఆకర్షించేందుకు అడ్డమైన ఆఫర్లు ప్రకటించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. గతంలో ఇలాంటి ఘటనలు అనేకం జరిగాయి. చీరల కోసం మహిళలు ఎగబడడం, అక్కడ తొక్కిసలాట చోటు చేసుకోవడం జరిగాయి. షాపింగ్ మాల్స్ యాజమాన్యం తీరుపై పలువురు మండిపడుతున్నారు. మీ బిజినెస్ కోసం మా ప్రాణాలతో చెలగాటమాడతారా అని ఫైర్ అవుతున్నారు. ఈ ఘటన Hyderabad నగరం సిద్దిపేటలో జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.